ఎప్పటికప్పుడు తాజా వార్తలు మీ ముందుకు తీసుకువస్తున్న GV91 Telugu TV news.
భగవాన్ సత్యసాయిబాబా శత జయంతోత్సవాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవటం, ఎందుకంటే ఆయనకి మన దివిసీమ ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. 1977 నవంబర్ 19న దివిసీమ ఉప్పెన వచ్చిన సమయంలో బాబావారి జయంతోత్సవాలు, పుట్టినరోజు పండుగ అక్కడ జరుగుతుంది. మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్న భక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఉన్నారు. వెను వెంటనే ఈ వార్త రాగానే ఆయన ఒకటే మాట చెప్పారు, దివిసీమలో సజీవులైన వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనది, అంచేత మీరంతా కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోండి అని చెప్పి అందరినీ కూడా ఇక్కడ పంపడం జరిగింది. అప్పటికప్పుడు కొంత డబ్బు వసూలు చేసి ఆ డబ్బుతో వస్తు సామాగ్రి, తర్వాత నిత్యావసర వస్తువులు, బట్టలు అన్నీ కొని ఇక్కడ పంపడం జరిగింది. వాళ్ళు మొట్టమొదటిగా మాజేరు రావటం, మాజేరులో కొన్నాళ్ళ పాటు అక్కడ శిబిరాలు నిర్వహించి, ఆ తర్వాత బరంగల్లో శిబిరాలు నిర్వహించి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడే ఆహారం వండి వాళ్ళందరూ కూడా సరఫరా చేయటం, మొత్తం అక్కడున్న బాధితులందరికీ కూడా బట్టలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. దానికి ఆ రోజున వందలాది మంది సత్యసాయి సేవాదళం కార్యకర్తలు ఇక్కడ నిర్విరామంగా పనిచేశారు. ఆ తర్వాత బరంకల్లో ఒక షెల్టర్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ రకంగా మన దివిసీమలో విపత్తు సంభవించినప్పుడు మొత్తం యావత్తు సత్యసాయిబాబా భక్తులందరూ కూడా యథోచితంగా ఇక్కడ రాని వాళ్ళందరూ కూడా విరాళాలు పంపి సహకరించారు. చాలామంది ఇక్కడికి వచ్చి వందలాది మంది ఇక్కడ పనిచేశారు. ఆ పని చేయటానికి కారణభూతుడు ఆ రోజున దివిసీమని ఆదుకున్న ఆపద్బాంధవుడు సత్యసాయిబాబా గారు. ఆయన సర్వధర్మాల్ని సమన్వయం చేసిన మహోన్నత మూర్తి. ఒక మతాన్ని ఆయన ప్రాచుర్యంకు తేవటం కోసం ఆయన కార్యక్రమం చేయలేదు. ఆయన సందేశం ఒకటే ప్రేమ. ప్రేమను పంచటం, ప్రేమను సాధించుకోవటం అన్నదే ఆయన ప్రధాన లక్ష్యం. అందుకని ప్రేమైకమూర్తి సత్యసాయిబాబా గారు. వారు మా నాన్నగారు మండలి కృష్ణారావు గారు ఆయన విద్యామంత్రిగా ఉన్నప్పుడు వారి తల్లి పేరిట, ఈశ్వరమ్మ గారి పేరిట స్థాపించిన పాఠశాలని మా నాన్నగారి చేత ప్రారంభోత్సవం చేయించారు. ఆ తర్వాత 1975లో ప్రపంచ తెలుగు మహాసభలకి వారిని ఆహ్వానించాలనుకున్నప్పుడు వారు ఆ రోజున బాంబే వెళ్తూ విమానంలో వెళ్తున్నారు. వెళ్తామంటే నాన్న నేనేదో బజార్ నడుచుకెళ్తాను, నన్ను కూడా ఎక్కించుకుని వెళ్ళారు. వెళ్తే ఏంటంటే సత్యసాయిబాబా అన్నారు, ఆయన కలవటానికి అని చెప్పి. ఆ తర్వాత సత్యసాయిబాబా గారు ఆ విమానం నుంచి దిగల ఆయన. కొన్ని వందల మంది భక్తులు అక్కడ బయట వేచి ఉన్నారు, కానీ ఆయన దిగలా కింద. సరే అప్పుడు నాన్న పైకి వెళ్ళి ఆయనతో తెలుగు మహాసభ విషయం చెప్పి వచ్చారు. ఆ తర్వాత నన్ను అప్పుడు హిందూపురం శాసనసభ్యులు సోమశేఖర్ గారిని ఇద్దరిని కూడా వెళ్ళి ఆయనకి నమస్కారం పెట్టామని పంపించారు. అప్పుడు నేను పైకి వెళ్తే ఆయన సోమశేఖర్ నన్ను పరిచయం చేసేది, నమస్కారం పెట్టేసి దిగేసి ఆ తర్వాత 2 ఏళ్ళకు 3 ఏళ్లకు మేము పుట్టపర్తి వెళ్ళినప్పుడు నాన్న నన్ను పరిచయం చేశారు మా అబ్బాయిని. ఆయన వెంటనే అన్నాడు, మీ అబ్బాయి నేను ఎంత ఎరగను, ఆ రోజున అక్కడ చూసా కదా విమానాశ్రయంలో, విమానంలో అని చెప్పాడు. అది ఆయన జ్ఞాపశక్తి అనాలా లేకపోతే అద్భుతం అనాలా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుడు 2-3 ఏళ్ళు అప్పుడంతా ఒక నిమిషం వెళ్ళి నమస్కారం పెట్టి దిగేసాం. విమానంలో ఎంతసేపు ఉంటే మాట్లాడే పరిస్థితి కాదు కదా. దిగేస్తే దాన్ని ఆయన 2-3 ఏళ్ళ తర్వాత ఆయన గుర్తు చేశారు, నేను ఎరుగున్నాగా అని చెప్పి. సరే, ఏదేమైనప్పుడు కూడా యావత్ ప్రపంచాన్ని మానవతా వైపు నడిపించిన మహోన్నతుడు సత్యసాయిబాబా. సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పి నిరూపించిన మహోన్నతుడు. సేవా కార్యక్రమాల ద్వారా అనన్య సామాన్యమైన సేవలు అందించిన మహర్షి సత్యసాయిబాబా గారు. వారి యొక్క బాటలో సేవా దృక్పథంతో ప్రత్యేకించి వాళ్ళ ప్రేమ అన్నది చాలా ప్రధానమైన విషయం. మనిషిని మనిషిని ప్రేమించాలి, జంతువులను ప్రేమించాలి, పశుపక్షాదులను ప్రేమించాలి. ఆ ప్రేమ అన్నది చాలా ప్రధానమైన విషయం. ఆ ప్రేమని ఆయన బోధించి మనకి వెళ్ళాడు. అంచేత వారి ఆలోచనతో మనందరూ కూడా ప్రేమను పంచి ప్రేమను పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే తెలుగు భాష అంటే వారికి ఎనలేని ప్రీతి. ఆయన తెలుగు భాషలో తప్ప మరో భాషలో ఆయన ఉపన్యాసాలు ఉండేవి కాదు. చాలా ఉపన్యాసాలు నేను వారికి వినటం జరిగింది. హైదరాబాద్ వచ్చినప్పుడు దాదాపు అన్ని కార్యక్రమాలు కూడా పాల్పంచుకుని ఆయన ఉపన్యాసాలు విన్నాను. అయితే ఆయన తెలుగులో మాట ఎవరో పక్కన సూర్య భగవంతం గారు లేకపోతే కస్తూరి గారు వాళ్ళు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసేవారు. ఆ రకంగా తెలుగు భాష యొక్క ప్రాచుర్యాన్ని ప్రపంచ పరివ్యాప్తం చేసిన మహనీయుడు. ఆయన ఒకటే చెప్పాడు, మన జాతిని మన భాషని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని చెప్పి బోధించిన మహనీయుడు సత్యసాయిబాబా. వారి అడుగుజాడల్లో మనంతా కూడా దేశభక్తిని భాషానురక్తిని కలిగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ మహానుభావుడికి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సత్యసాయి స్వామి సత్య.
లేడీస్.